విజయనగరం జిల్లా ఎస్కోట మండలం ఆలుబిల్లి గ్రామంలోని విజయదుర్గ భవానీపీఠ ఆధ్వర్యంలో భారీ అన్నదానం మరియు చండీ హోమం కార్యక్రమాలు అత్యంత ఘనంగా జరిగాయి. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో గ్రామ పెద్దలు, స్థానిక ప్రజలు, యువత పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ వేడుకలు గ్రామానికి ఉత్సాహభరితమైన వాతావరణాన్ని కల్పించాయి. ఆలయ ప్రధాన పూజారులు మణికంఠ గురువు భవానీ, శ్రీను గురు భవానీతో పాటు ప్రత్యేకంగా అనకాపల్లి నుంచి రప్పించిన గురు భవానీ ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు హారతి ఇచ్చి అమ్మవారిని, స్వామిని దర్శించుకున్నారు. అనంతరం భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహించబడింది. గురు భవానీ మణికంఠ ఈ సందర్భంగా మాట్లాడుతూ భవానీలకు ప్రతి సంవత్సరం గుడి స్థలం ఇచ్చిన దాత రాయవరపు సూరిబాబుకు తాము ఎల్లప్పుడూ రుణపడి ఉంటామని తెలియజేశారు. ఈ ఏడాది సుమారు అరవై మందికి పైగా భవానీలు మాలవేశారని తెలిపారు. ప్రతి సంవత్సరం ఈ వేడుకల ద్వారా భవానీల మధ్య ఐక్యత, భక్తి సాంప్రదాయాల వల్ల కట్టుబాట్లు మరింత బలపడతాయని ఆయన అభిప్రాయపడ్డారు.
సో ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమం
తరపు నుంచి రెండు వందల రూపాయలు, అలాగే నగర గోవింద కొత్త నుంచి ఐదు వందల రూపాయలు.
సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పరి
ఈ యొక్క ప్రసన్న తరపు నుంచి రెండు వందల రూపాయలు, అలాగే అలాగే కుంకపేట గ్రామం నుంచి వంద రూపాయలు, అలాగే తులసి మోక్షిత వంద రూపాయలు, వెంకటేశ్వర గారు వెంకట్రావు కొత్త నుంచి ఎంత? ఐదు ఐదు వందల రూపాయలు విరాళంగా సమర్పించుకున్నారు.